లేపకర్రి, ముందు పోకర్రి. నా కెమెరా వెనక్కి వచ్చి తమ్ముడు.
సంతోష్ బాగోతాలు.
మేడం మేడం ఇటు ఇటు ఇక్కడ చూపండి మేడం, ఇటు మేడం.
కెమెరా ముందు పోతానా?
మేడం ఇటండి.
Madam, this side కొంచెం down madam.
Madam ఇటు madam.
Madam, this side ma'am, madam, madam, madam,
Madam right right right.
Madam, ఇటు సైడ్ కూడా.
one second ma'am.
Madam madam ఇక్కడ
Ma'am, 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 madam, madam, madam.
Madam.
Next ఇంకొకటి చూపిస్తాను.
ప్రభాకర్ రావు, ప్రభాకర్ రావు
ఈ సంతోష్ అఫిడవిట్ లో ఉన్నాయి, ఇక్కడ లేనివి.
మేడం మీరు చూడండి మేడం.
కొంచెం down madam, document down madam,
Madam
కొంచెం down madam. This side, this side.
madam
వీళ్ళు కూడా victims.
right right
Pradeep Reddy mother, Pradeep Reddy sister.
madam కొద్దిగా
అన్న, అందరు వెనక్కి వస్తే అందరికి బాగుంటుంది.
Madam, this side.
Madam
చూపిస్తాను.
ఆగు ఆగు, అయిపోతే అయిపోయినా
ఆగురు ఆగురు.
బుద్వేల్లో 39 ఏకర్స్ లో వాళ్ళు చేస్తున్న వెంచర్, మరి ఇవి రేరా అండ్ కూడా ఎట్లా పర్మిషన్స్ ఇచ్చినాయో కోర్టుల కేసులు నడుస్తుంటే
ఫోటో అయిపోయింది, పోయి పక్క జరుగు.
Madam, ఒకసారి.
దాంట్లో కూడా మొత్తం ఎవిడెన్స్ ఉన్నాయి. ఇది కూడా చూపిస్తాయి ఫైల్ అంతా కూడా. లాస్ట్ టైం నేను వీళ్ళ మీద హ్యూమన్ రైట్స్ పోయింది, ఈ ఫైల్ కూడా ఉంది. నేను లోపలికి వెళ్ళొచ్చి కంప్లైంట్ ఇచ్చుకున్నాక మీకు అందరికీ.
మేడం వాళ్ళు ఎవరండి?
ప్రదీప్ రెడ్డి గారి mother, Pradeep Reddy mother, Pradeep Reddy mother, Pradeep Reddy sister.
ఎవరండి?
Pradeep Reddy అంటే gold mine minerals, classic minerals, noble minerals, ఇంకొకటి ఏంటంటే ఈ క్వారీస్ అన్ని సుబ్బారెడ్డి గారి వైఫ్, ప్రదీప్ రెడ్డి మదర్. వీళ్ళ వెనకాల సంతోష్, శ్రీనివాసరావు, లిక్కర్ స్కామ్ లో శ్రీనివాసరావు. మీకు లిక్కర్ స్కామ్ లో స్టేట్మెంట్ ఈడీ దగ్గర స్టేట్మెంట్ ఇచ్చిన దాంట్లో కూడా ప్రదీప్ కి శ్రీనివాసరావుకి ఏం రిలేషను, కవితకి శ్రీనివాసరావుకి ఏం రిలేషను, కవితకి ప్రదీప్ రెడ్డికి ఏం రిలేషన్, వీళ్ళందరిది కూడా 2013 పార్ట్నర్షిప్ డీడ్ కూడా ఉంది. అది కూడా నేను మీకు చూపిస్తాను. వారి 2013 ఇప్పుడు కూడా కాదు.
మీరు లోపలికి వెళ్ళి
మీరు అన్ని ఎవిడెన్స్ వచ్చారన్నారు కదా, ఉద్యమం నడుస్తున్నప్పుడే ఇలా దందాలు ఇవి చూసుకోండి. 2013లో
కొంచెం డౌన్ మేడం, కొంచెం డౌన్.
మేడం ఇక్కడ.
2013లో ప్రదీప్ రెడ్డి, సంతోష్ రావు, శుద్ధోదన్ రెడ్డి, శ్రీనివాసరావు వీళ్ళ గ్రానైట్ పార్ట్నర్షిప్ డీడ్.
మేడం, ఇటు కూడా చూపి.
మేడం కొంచెం డౌన్ అండి మేడం ఇక్కడ.
లిక్కర్ స్కామ్ లో ఆయన ఇచ్చిన స్టేట్మెంట్స్ ఈడీకి.
Madam.
ఈడీకి.